Hello dear aspirants, welcome to Target TSPSC YouTube channel. So TSPSC Group 1కి prepare అవుతున్న ఆస్పిరెంట్స్కి we have very good news today. Telangana ప్రభుత్వం GOMS number 16ని విడుదల చేసింది. దీని ద్వారా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ TSPSC group 1లో అడిషనల్గా 60 వ్యాకెన్సీస్కి అప్రూవల్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో టీఎస్పిఎస్సికి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇది ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో మనం ఈ అనెక్సర్ని అబ్జర్వ్ చేస్తే totally we have 60 vacancies. ఇందులో different different totally 9 type of పోస్టులు కలపడం జరిగింది. అందులో చూస్తే assistant audit officer 1 vacancy and district superintendent of police 24 vacancies, deputy superintendent of jails 3 vacancies, district employment officer 3 vacancies and MPDO 19 vacancies, district panchayat officer 2 vacancies and district collector 3 vacancies, assistant excise superintendent 4 vacancies and district registrar 1 vacancy. టోటల్లీగా 60 వ్యాకెన్సీస్కి finance approval ఇవ్వడం జరిగింది. సో టీఎస్పిఎస్సి దీని ద్వారా సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వచ్చు. ఆల్రెడీ మనకి టీఎస్పిఎస్సి గ్రూప్ 1లో 503 వ్యాకెన్సీస్ ఉన్నాయి. దీనికి 60 కలిపితే totally we have 563 vacancies. 563 వ్యాకెన్సీస్తో very huge group 1 notification రాబోతుంది. సో ఈ స్లైడ్లో చూస్తే నేను ఆల్రెడీ మనం ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది. అందులో నేను ఫిబ్రవరి 2 రోజే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మనకున్న ఇంటర్నల్ సోర్సెస్ ద్వారా తెలుసుకొని ఆస్పిరెంట్స్కి ముందే ఎన్ని వ్యాకెన్సీస్ యాడ్ అవబోతున్నాయి అనేది ఒక అప్డేట్, చిన్న అప్డేట్ ఇచ్చాను. ఇందులో చూడండి, ఈ టేబుల్ కూడా నేనే ప్రిపేర్ చేశాను. DSP 20 vacancies and deputy collector 5 vacancies, MPDO 20 vacancies, remaining departments 19 vacancies. Totally 64 vacancies తోటి మనకు సప్లిమెంటరీ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని ఫిబ్రవరి 2 రోజు అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఈ రోజు కూడా మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన మెమోలో 60 వ్యాకెన్సీస్ యాడ్ అయ్యాయి ఒక స్లైడ్ డిఫరెన్స్ తోటి. సో మనకి ఇప్పుడు నెక్స్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే group 1 examination supplementary notification ఎప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉంది. ఈ స్లైడ్ కూడా నేను ఆల్రెడీ జనవరి 23 రోజే ఇవ్వడం జరిగింది. ఈ టోటల్ డేటా జనవరి 23కే అప్డేట్ ఇచ్చాను. సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఫిబ్రవరి 2 ఉంటుందని ముందే చెప్పడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఫిబ్రవరి 2 వీక్, ఒకవేళ మ్యాక్సిమం అయితే ఫిబ్రవరి 3 వీక్, ఫిబ్రవరి 2 వీక్లోనే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసరికి ఇప్పుడు next Lok Sabha model code of conduct ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి నెక్స్ట్ వెరీ నెక్స్ట్ మార్చ్లో కానీ ఏప్రిల్లో కానీ ఎగ్జామ్ ఉండే chances are very few. Mostly preliminary examination May మంత్లో కండక్ట్ చేయొచ్చు, మే మంత్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ మే మంత్ తర్వాత ఒక మినిమం 3 మంత్స్ గ్యాప్ ఉంటుంది. మినిమం 3 మంత్స్ గ్యాప్ మెయిన్స్ ఎగ్జామినేషన్కి ఉంటుంది. కాబట్టి సో మనం we can expect mains examination dates in the month of September or October. ఈ 2 మంత్స్లో ఎప్పుడైనా ఉండొచ్చు. సెప్టెంబర్ మంత్లో యూపీఎస్సీ మెయిన్స్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఈ ఎగ్జామినేషన్కి వన్ వీక్ ముందు కానీ, ఎగ్జామినేషన్ అయినా 1 వీక్ తర్వాత కానీ అలా ఎప్పుడైనా ఉండొచ్చు. ఆర్ఎల్స్ వరస్ట్ కేసులో అక్టోబర్లో మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ రిజల్ట్స్ విషయానికి వస్తే డిసెంబర్ కల్లా మెయిన్స్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ ఇచ్చేస్తారు.
సో టోటల్గా మనకి ఈ టోటల్ అనెక్సర్ నేను ప్రిపేర్ చేశాను. ఇంతకుముందున్న గ్రూప్ 1లో ఓల్డ్ వ్యాకెన్సీస్, కొత్తగా కలిపిన న్యూ వ్యాకెన్సీస్, టోటల్ వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేది. టోటల్లీ ఈ గ్రూప్ 1లో we have 563 vacancies. Department wise చూసుకుంటే we have 115 vacancies in the DSP. డిఎస్పికి 115 ఉన్నాయి. And we have 45 vacancies, 45 vacancies for deputy collector. Deputy collector as well as దీన్నే మనం ఆర్డిఓ అంటాం, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్. ఈ టూ పోస్టులకి చాలా తీవ్రమైన పోటీ ఉంటుంది. They are very lucrative and very powerful jobs. డిఎస్పిని మీరు ఒకసారి చూసుకుంటే ఈ టూ జాబ్స్ని, డిఎస్పి అయితే మీకు 10 ఇయర్స్లో ఐపీఎస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. 10 ఇయర్స్లలో ఐపీఎస్ కన్ఫర్డ్ ఐపీఎస్ అవుతాము. As well as DC deputy collector అయితే 10 ఇయర్స్లో ఐఏఎస్ అవుతాం, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కన్ఫర్డ్ అవుతాం. కాబట్టి they are very very highly competitive jobs. So ఈ జాబ్స్ కొడితే మీరు like you will become a boss to the district. Police department అయితే ఐపీఎస్ అవుతారు, యాజ్ వెల్ యాజ్ ఆర్డీఓ అయితే మీరు ఐఏఎస్ అయిపోతారు. Next we have municipal commissioner 35 vacancies and assistant excise superintendent excise డిపార్ట్మెంట్లో 30 వ్యాకెన్సీస్ ఉన్నాయి. Commercial tax officer 48 vacancies and MPDO we have totally 140 vacancies. ఇవి హైయెస్ట్ ఉన్నాయి. టోటల్ వ్యాకెన్సీస్లో హైయెస్ట్ వ్యాకెన్సీస్ ఎంపీడీఓ ఉన్నాయి. Next assistant treasury officer 38 vacancies and assistant audit officer 41, DSP jails 5 vacancies, BC development officer 5 vacancies, district employment officer 5 vacancies and district registrar 6 vacancies, social welfare officer 3 and RTO 4 vacancies, tribal welfare officer 2 vacancies, district panchayat officer 7 vacancies and administrative officer 20 vacancies, district minority welfare officer 6 vacancies. Totally 563 vacancies తోటి ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్ ఆస్పిరెంట్స్ రాయబోతున్నారు. చాలా తీవ్రమైన పోటీ ఉంటుంది. నియర్లీ 5 lakhs members appear అవుతారు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి. కాబట్టి ఎవరైతే గ్రూప్ 1 ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక సిస్టమేటిక్ టైం టేబుల్ వేసుకొని మనకున్న ఈ టైంని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. సో TSPSC group 1 strategy ఇది ఎలా ఉందంటే బేస్డ్ అపాన్ ఎక్స్పెక్టెడ్ డేట్స్. మనకున్న ఎక్స్పెక్టెడ్ డేట్స్ ప్రకారం మీరు ఒక పర్ఫెక్ట్ ప్లాన్ వేసుకోండి. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఆల్మోస్ట్ మేలో ఎగ్జామ్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మేలో ఉంటుంది కాబట్టి మినిమం చూసుకుంటే ఇప్పటి నుండి మనకు 100 డేస్ టైం ఉంది. We have 100 days time. ఈ 100 డేస్ టైంని ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్, ఓన్లీ ప్రిలిమ్స్కే ప్రిపేర్ కాకుండా, ప్రిలిమ్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ కాకుండా prelims cum mains ఒక ఇంటిగ్రేటెడ్ స్ట్రాటజీ వేసుకోండి. డైలీ టైం టేబుల్ వేసుకోండి. ఎవరైతే ఆల్రెడీ ఓన్ టైం టేబుల్ ఉంటే అదే ఫాలో అవ్వండి, లేకపోతే వేరే ఇన్స్టిట్యూట్స్లలో అక్కడ జాయిన్ అయ్యి మీరు ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వచ్చు. నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి 3 మంత్స్ మినిమం టైం ఇస్తే సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో ఉండే ఛాన్సెస్ ఉంది. ఇప్పటి నుండి క్యాలిక్యులేట్ చేసుకుంటే మినిమం 210 డేస్ ఉంది. మినిమం 210 డేస్ ఉంటుంది.
So this is a preliminary examination syllabus. ఇది prelims exam syllabus. Totally we have 13 topics. ఈ 13 టాపిక్స్ని ఈ 100 డేస్లో కవర్ చేసేయాలి. ఈ 100 డేస్లో కంప్లీట్ చేయాలి, యాజ్ వెల్ యాజ్ రివిజన్ అవ్వాలి. Next mock test. Mock test plays a very key role. ఈ మాక్ టెస్ట్ రాయకుండా మీరు ఎగ్జామ్ వెళ్తే ఏమవుతుందంటే టైం మేనేజ్మెంట్ చేయలేరు. టైం మేనేజ్మెంట్ చేయకుంటే ఎగ్జామినేషన్లో 1 or 2 marks తోటి ప్రిలిమ్స్ కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ 100 డేస్ని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. ఈ 13 టాపిక్స్ని మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే చదివితే you will easily sail through Group 1 prelims examination. ఇక్కడ ఇంకో ఫ్యాక్ట్ ఏంటంటే ఈ general studies as well as mental ability paper group 1కి గ్రూప్ 2కి సేమ్ ఉంది. గ్రూప్ 2లో పేపర్ 1, గ్రూప్ 2లో పేపర్ 1కి ఈ 13 టాపిక్స్ సేమ్ ఉంటాయి. ఓన్లీ గ్రూప్ 1 ఎగ్జామినేషన్కి ఏంటంటే 3 టాపిక్స్ ఎక్స్ట్రా ఉన్నాయి. ఆ 3 ఎక్స్ట్రా టాపిక్స్ ఏంటంటే ఇవి మన Indian constitution and polity, governance and public policy in India and 12th topic social exclusion rates. ఈ 3 టాపిక్స్ గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఎక్స్ట్రాగా ఉన్నాయి. మిగతావి group 2 paper 1 as well as group 1 ప్రిలిమ్స్కి ఈ అన్ని టాపిక్స్ సేమ్ టాపిక్స్. కాబట్టి ఇది అడ్వాంటేజ్. ఎవరైతే గ్రూప్ 2కి as well as group 1 prepare అవుతున్న అభ్యర్థులు ఉంటారు కదా, ఒక పేపర్ చదివితే రెండుటికి పనికి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది mains examination scheme and syllabus. Totally group 1లో ఒక 1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఓన్లీ ఏంటంటే qualifying in nature, just qualify అవ్వడానికి. నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంది. Mains examination it has totally 6 papers, 6 papers ఉంటుంది. As well as each paper 150 marks. Totally mains examination 900 marks ఉంటుంది. ఈ 900 మార్క్స్ తోటి ఫైనల్ రిజల్ట్ ఇస్తారు. ఈ 900 మార్క్స్లో మీకు వచ్చిన దాన్ని బట్టి ఫైనల్ రిజల్ట్స్ ఇస్తారు. కాబట్టి mains examination will play very crucial role as well as prelims exam కూడా. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ క్లియర్ కాకుంటే మీరు మెయిన్స్ రాయలేరు. ఒకవేళ ప్రిలిమ్స్ క్లియర్ అయినా మెయిన్స్ సరిగా రాయకుంటే మీకు ఫైనల్ రిజల్ట్లో ఉండే ఛాన్సెస్ ఉండదు. కాబట్టి ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఫాలో అవ్వండి. So you can easily get into the result. Next Target TSPSC తరపున we prepared ఒక strategy document, 35 days strategy document తయారు చేశాం. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఈ డాక్యుమెంట్ స్పెషాలిటీ ఏంటంటే it will cover holistically group 2 examination paper 1 as well as group 1 examination prelims, group 1 prelims, ఈ రెండు కలిపి ఓన్లీ 35 డేస్లో. ఎందుకంటే సిలబస్ ఆల్మోస్ట్ కామన్ ఉంది. ఓన్లీ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఈ 3 ఎక్స్ట్రా టాపిక్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, economic and social development of India, governance and public policy in India and Indian constitution and polity. ఈ 3 టాపిక్స్ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఎక్స్ట్రా ఉన్నాయి. సో మీరు గ్రూప్ 2 పేపర్ 1కి ప్రిపేర్ అయ్యి ఈ 3 టాపిక్స్ ఎక్స్ట్రా ప్రిపేర్ అయినా మీరు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సన్నద్ధం అయినట్టే. సో మనం even you can observe it, ఇక్కడ ప్రతి టాపిక్లో we gave a internal topics. ఈ ఇంటర్నల్ టాపిక్స్ ఎలా ఇచ్చామంటే ఆల్రెడీ మన గ్రూప్ 1 ఎగ్జామినేషన్ అక్టోబర్లో ఒక ప్రిలిమ్స్ కండక్ట్ చేయడం జరిగింది, కండక్ట్ చేసి క్యాన్సిల్ అయింది. నెక్స్ట్ ఇంకో గ్రూప్ 1 2.0 ఇది ఒక కండక్ట్ చేయాలి. ఈ 2 examinations previous years question PYQs, ఈ పీవైక్యూస్ని ఫాలో అయ్యి ఈ టాపిక్స్లో మనం ఇంటర్నల్ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ డాక్యుమెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మీ ఈ డాక్యుమెంట్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో నేను అప్లోడ్ చేయడం జరిగింది. మీరు టెలిగ్రామ్లో Target TSPSC అని కొడితే మీకు మన ఛానల్ యాక్సెస్ వస్తుంది, అందులో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి ఈ స్ట్రాటజీ డాక్యుమెంట్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది గ్రూప్ 2 పేపర్ 1, గ్రూప్ 2 పేపర్ 1కి యాజ్ వెల్ యాజ్ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి కామన్ సిలబస్. సో ఈ డాక్యుమెంట్ మీరు అబ్జర్వ్ చేయండి. We have given days, day wise schedule, totally 35 days strategy, 35 days integrated preparation strategy for group 1 services as well as group 2 services for paper 1. So day 1లో మీకు జనరల్ సైన్స్ బేసిక్స్ ఉంటాయి, లైక్ అందులో కూడా we have given internal topics as well as day 2లో కూడా physics, general science, internal topics. ఇలా 35 డేస్లో you can complete group 1 prelims as well as group 2 paper 1. So next mains ఎగ్జామినేషన్కి వస్తే we already discuss prelims is a qualifying nature. Prelims examination is a just qualifying in nature. ఇందులో క్వాలిఫై అవ్వాలంటే we need to be in the 50 list. ఒక్క జాబ్కి, వన్ జాబ్కి 50 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. So totally we have right now 563 vacancies. 563 into 50 చూస్తే మన మెయిన్స్ ఎగ్జామినేషన్కి 28,150 క్యాండిడేట్స్ సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి మీరు ఈ 28,150లో ఉండాలంటే ప్రిలిమ్స్కి క్లియర్గా ప్రిపేర్ అవ్వాలి. మీరు ఒకటి అబ్జర్వేషన్ చేస్తే గ్రూప్ 1 ప్రిలిమ్స్ అక్టోబర్ 16లో పెట్టిన పేపరు టోటల్లీ అనాలిటికల్ ఉంది, టోటల్లీ అనాలిటికల్ ఉంది. స్టాండర్డ్స్ చాలా బాగున్నాయి. It's UPSC standards ఉన్నాయి, యూపీఎస్సీ బేస్డ్ స్టాండర్డ్స్ ఉన్నాయి. ఈవెన్ అన్ని పిఎస్సిస్ ఇండియాలో ఉన్న ఆల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మన గ్రూప్ 1 అక్టోబర్లో పెట్టిన పేపర్ని అప్రిషియేట్ చేసినాయి, అంత క్వాలిటీ ఉంది. అండ్ నెక్స్ట్ టైం పెట్టిన పేపర్ టోటల్లీ ఫ్యాక్ట్ బేస్డ్ ఉంది, టోటల్లీ ఫ్యాక్ట్ బేస్డ్ ఉంది. చాలామంది అబ్జర్వ్ చేస్తే పేపర్ అంటే ఫస్ట్ టైం క్వాలిఫై అయిన వాళ్ళు సెకండ్ టైంలో లిస్టులో లేరు. కాబట్టి you need to prepare for both, facts based చదవండి, అనలిటికల్గా చదవండి. పేపర్ ఎలా వచ్చినా మనం క్వాలిఫై అవ్వాలి, we need to be in the list. So ఇది మన Target TSPSC app, మీకు గూగుల్ ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఇందులో we are giving very quality content, mock test ఇస్తున్నాము, as well as quick revision notes ఇస్తున్నాము. గ్రూప్ 1 ఎగ్జామినేషన్కి యాజ్ వెల్ యాజ్ గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి we are giving very quality mock test as well as quality material. కాబట్టి ఇక్కడ చూడండి, TSPSC Indian society test series 5 చాప్టర్స్కి 5 sectional test only 1 రూపీకి ఇస్తున్నాం. ఈ 1 రూపీ కూడా ఎందుకు ఇస్తున్నామంటే we don't have provision to free ఇవ్వడానికి లేదు. సో కాబట్టి we are giving at only 1 rupee affordable price. So 5 sectional test ఇస్తున్నాం, as well as we are giving TSPSC group 1 prelims based themes, theme based topics ఇస్తున్నాం ఓన్లీ 10 రూపీస్కే. సో ఇంకా we will upload economy, As well as Telangana movement కూడా మాక్ టెస్ట్లు, క్విక్ రివిజన్ మెటీరియల్ మన టార్గెట్ TSPSC యాప్లో అప్లోడ్ చేస్తాం. మీరు గూగుల్ ప్లే స్టోర్లో టార్గెట్ TSPSC కొడితే మన యాప్ వస్తుంది. ఒకవేళ మీకు ఇబ్బంది ఉంటే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఈ లింక్ ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ సెక్షన్లో కూడా నేను లింక్ పేస్ట్ చేస్తాను. So guys, this is our Telegram channel. Already we have 8,000 plus subscribers and we are giving regular updates as well as we are giving group 2 guidance, group 1 guidance and quick revision notes, revision strategy and regular mock tests and detailed syllabus and day wise schedules for every aspirants. This is very helpful community. మీకు ఇందులో ఆల్రెడీ జాయిన్ కాని ఆస్పిరెంట్స్ ఉంటే you can type Target TSPSC in Telegram. You will get this logo, join in the group. And మీకు కావాలంటే నేను మన యూట్యూబ్ కామెంట్ బాక్స్లో కూడా దీని లింక్ పెడతాను. So join this Telegram channel. And thank you guys, thank you for spending your valuable time. So ఎవరైతే ఆస్పిరెంట్స్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బెనిఫిట్ ఏంటంటే you will get regular updates. ఏమైనా వీడియో చేయగానే మీకు రెగ్యులర్గా అప్డేట్ వస్తుంది. ప్లస్ మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ తోటి అండ్ లైక్ చేయండి. Thank you guys, thank you for spending your valuable time.